అనగనగా ఒక ఊరు. ఎంత అందంగా ఉందో చూడండి. పచ్చని పొలాల మధ్యలో ఇల్లు కట్టుకుని చిన్నపాటి గుడిసెలు, మధ్యలో ఒక పెద్ద ఇల్లు. అదే జమిందారు గారిల్లు. ఆ ఊర్లో కష్టమొచ్చినా ఆనందం వచ్చినా అందరూ ముందు గుర్తు చేసేది జమిందారే. చిన్న ఇల్లు, అక్కడ కూలి చేసుకునే శ్రీను కుటుంబం జీవిస్తోంది. భార్య రమ్య, కుమారుడు చిన్న వెంకట్. వాళ్ల రోజులు ఆకలితోనే గడుస్తున్నాయి.
ఓ శ్రీను, 2 రోజుల నుండి మన ఇంట్లో అన్నం అన్నమాట లేదు. పాపానికి ఒక పూట పెట్టడానికి కూడా లేను.
ఏం చెయ్యాలి రమ్య? ఊర్లో పనులు లేవు. పొలం పొలంగా తిరిగినా పనివ్వడం లేదు.
నాన్న, నాకు ఆకలేస్తుంది.
ఆ మాట విన్నాక శ్రీను మనసు చిట్లిపోయింది. తల్లడిల్లి చివరికి ఒక నిర్ణయం తీసుకున్నాడు.
పాదా జమీందార్ గారి దగ్గరికి వెళ్దాం. మన దురదృష్టం చెప్పి ఏదైనా పని అడుగుదాం.
జమిందారు ఇంటి ముందు పెద్దవారి గుమాస్తా కూర్చుని లెక్కలు వేసుకుంటున్నాడు.
ఏంరా, ఎవరు మీరు? ఏం పని?
గుమాస్తా గారు, జమీందారు గారిని కలవాలి. మా ఇంట్లో 2 రోజులుగా తినడానికి కూడా ఏమీ లేదు.
నీ జాతి వాళ్ళను జమీందార్ గారు ఇల్లు లోపలికి రానియరు. పోవు, బయటే ఉండు.
అంతలో పెద్ద అడుగుల శబ్దం. జమిందారు గారు స్వయంగా బయటకొచ్చారు.
ఏ శ్రీను, ఎక్కడికెందుకురా?
జమీందార్ గారు, 2 రోజుల నుండి మా ఇంట్లో ఎవరు అన్నం తినలేదు. పనుల్లేవు. మీరు పొలంలో ఏదైనా పనిస్తే బతుకుతుంది మా కుటుంబం.
సరే, రేపటి నుంచి నా పొలంలో పని చెయ్యి. ముందుగా ఈ 2000 రూపాయలు తీసుకుని ఇంటికి వెళ్ళి బతికించు.
శ్రీను ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. రమ్య వెంకట్తో ఇంటికి వెళ్లి ఆ సంతోషం పంచుకున్నాడు. తరువాతి రోజు ఉదయం పొలం మీద శ్రీను చెమటోడ్చి పనిచేస్తున్నాడు.
ఏదైనా పని దొరికిందంటే చాలురా, ఇప్పుడు ఇంట్లో అన్నం పెట్టగలుగుతున్నాను.
ఇలాంటి వాళ్లను పొలంలో ఎందుకు పెట్టారో జమీందారు గారు?
ఒక నెల గడిచింది. జీతం తీసుకోవడానికి శ్రీను జమిందారు ఇంటికి వెళ్ళాడు.
గుమాస్తా గారు, నా జీతం ఇవ్వండి.
రేపురా.
రేపు వెళ్ళాడు. మళ్ళీ అదే మాట. చివరికి ఒకరోజు కోపం పెంచుకుని,
ఎంతసేపు రేప్రా అంటారు? నాకు డబ్బులు కావాలి గుమాస్తా గారు.
నువ్వెవర్రా నాతో ఇలా మాట్లాడే? తక్కువ జాతివాడి కదా, పోయి నీ జాతి వాళ్ళ దగ్గర డబ్బులు అడుగు.
అంటూ శ్రీను మీద చెయ్యి చేసుకున్నాడు. అతన్ని కొట్టేశాడు. ఈ విషయం జమిందారు చెవిలో పడింది. వెంటనే అతను కోపంతో గుమాస్తాని పిలిపించుకున్నారు.
జమీందార్ గారు, నేను ఏ తప్పు చేయలేదు. నా జీతం అడిగాను అంతే.
ఏమిట్రా గుమాస్తా, శ్రీనుని కొడతావా? అతను కూలీ అయినా మనిషే కదా. శ్రీను, నీ జీతం ఇప్పుడే ఇస్తాను.
ఇకపై నువ్వే నా పొలానికి నేరుగా వస్తావు. ఈ గుమాస్తాకు ఇక పనిలేదు.
జమిందారు గారు, క్షమించండి.
నువ్వు నా ఇల్లు అవమానపరిచావు. వెంటనే ఈ ఊరు వదిలి వెళ్ళిపో.
గుమాస్తా వెళ్ళిపోయాడు. శ్రీను కన్నీరతో జమీందారికి నమస్కరించాడు.
జమీందార్ గారు, మీ వల్ల మా కుటుంబం బతికింది.
నీకు తినడానికి అన్నం లేకపోతే నా పొలంలో పంట రాదు శ్రీను. ఇక నుంచి భయపడకు.
ఆ రోజు తర్వాత ఊరంతా మారిపోయింది. జాతి అనే భేదం కాస్త తగ్గింది. శ్రీను కుటుంబం కొత్త ఆశతో జీవించడం మొదలుపెట్టింది. జమిందారు పేరు మరింత పెరిగింది. నిజమైన మనిషి విలువ డబ్బుతో కాదు, దయతో అని ఊరు గ్రహించింది.
If you like the content, please share, like and subscribe.